జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, సుప్రీంకోర్టు ఒక గొప్ప తీర్పు ఇచ్చింది. ఓనర్స్కి మంచి పవర్స్ ఉండేటట్టుగా ఒక తీర్పు ఇచ్చారు. ఏమని అంటే, ఒక రెంట్కున్న ఆయన్ని ఖాళీ చేయమని ఓనర్ చెప్తే, నన్ను ఖాళీ చేయమంటున్నాడు, నేను ఖాళీ చేసే ఉద్దేశమే లేదని చెప్పి కోర్టుకు వెళ్ళాట ఆయన, అద్దెకున్న ఆయన ఓనర్ మీద. అప్పుడు కోర్టు మొట్టికాయలేసి, నోరు మూసుకో, ముందు మూసుకుని ఖాళీ చేయి హౌసు, ఎవరైనా సరే రెంట్కున్న వాళ్ళు ఓనర్ చెబితే ఖాళీ చేసి వెళ్ళాల్సిందే, అది ఖచ్చితంగా జరగాలి అని చెప్పి కోర్టు తీర్పిచ్చిందిట. చూసారండి, అప్పుడప్పుడు కోర్టు కూడా మంచి మంచి తీర్పులు ఇస్తే అది మంచి పటిష్టంగా ఉంటాయి. అంటే కోర్టును మనం ధిక్కరించే వాళ్ళం కాదు. కానీ ఇంకోటి చెప్తాను, హైదరాబాద్లో మనకు తెలిసిన డాక్టర్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి హైదరాబాద్లో మెయిన్ రోడ్డు మీద హౌస్ ఉంటే, హౌస్ ఉంది, హౌస్ పక్కన 3000 గజాలు 4000 గజాలు స్థలం ఉంది. అంటే ఒక ఎకరానికి సంబంధించిన స్థలం ఉంది. కొడుకు లండన్లో డాక్టర్ చదువుతున్నాడు, ఎంఎస్ చేసి వస్తాడు. చేసి వచ్చిన తర్వాత అప్పుడు మనము హాస్పిటల్ కట్టుకోవచ్చు అని చెప్పి ఎవరికి అద్దెకివ్వకుండా ఉన్నాడు. ఒక చిన్న వెల్డింగ్ షాప్ వాడు, మెకానిక్ షాప్ వాడు అన్నట్టు, అయ్యా మీకు ఎప్పటి నుంచో తెలుసు కదా, అంత స్థలం ఉంది కదా, ఎక్కడో బయట నేను షెడ్ లాగా పెట్టుకుంటాను, ఒక బంకులాగా, మీ సైట్ని కూడా నేను కాపలా కాస్తూ ఉంటాను అయ్యా, నాకు కొంచెం ఇవ్వండి అని అడిగాడు. వద్దు వద్దు, ఇలాంటి పనులు అసలు చేయొద్దు, మా అబ్బాయి ఊరుకోడు అన్న. కాదు కాదయ్యా, పిల్లలు గలవాడిని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, కొంచెం ఇవ్వండి అన్న. సరే ఇస్తానన్నాడు. సరే అన్నాడు. వచ్చాడు. వీడు వచ్చి బంకు పెట్టుకున్న తర్వాత ఒక కార్ల షోరూమ్ వాళ్ళు, ఈ సైట్ బాగుంది, మన కార్లకి ఏమైనా లీజుకి ఇస్తారేమో కనుక్కోండి అని మనకు తెలిసిన వాళ్ళకి చెప్తే వాళ్ళు వెళ్ళి కనుక్కున్నారు. ఇస్తాను సరే అన్న. 5 లక్షలు అడ్వాన్స్ ఇచ్చారు, తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళ కార్ల షోరూమ్ వాళ్ళు వచ్చి పని స్టార్ట్ చేసుకుందామని బంకు వాడిని, బాబు తీరా బంకు మేము లీజుకు తీసుకున్నాం, ఇలా సంగతి అడ్వాన్స్ ఇచ్చాం 5 lakhs అంటే, ఎవరు చెప్పారు నేను తీస్తానని, ఖాళీ చేసే ప్రసక్తే లేదని కోర్టుకు వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చేటవాడు. ఆ బంకు పెట్టుకున్నవాడు, ఏది వాళ్ళకి వాటికి ప్యాచ్లు వేసుకునేవాడు. ఎవరి మీద? ఓనర్ మీద. డాక్టర్ గారు ఎవరైతే ఉన్నాడో ఆయన ఆ స్థలంలోకి రాకుండా, ఎవరైతే లీజుకు తీసుకున్న కార్ల షోరూమ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా దాంట్లోకి రాకుండా ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చట. మరి కోర్టు ఎలా ఇచ్చిందో నాకైతే తెలియదు. తర్వాత డాక్టర్ గారు వచ్చి అడిగట, అరే ఏంట్రా నోరు మూసుకుని ఖాళీ చేయి అది ఇదంటే, ఖాళీ చేసే ప్రసక్తి లేదండి, నేను ఖాళీ చేయను, నేను దీంట్లోనే ఉంటాను అది ఇది అని చెప్పాట.
దాని తర్వాత ఆయన మళ్ళీ కోర్టును ఆశ్రయించి లబోదిబో మొత్తుకుని ఇలా సంగతి వాడికేం నేను అగ్రిమెంట్ చేయలేదు, బంక్ ఊరికే వచ్చి స్థలంలో పెట్టుకుంటా చూసుకుంటా అన్నాడంటే ఏం జరిగిందో తర్వాత మనకి టచ్లోకి రాలేదు వాళ్ళు, తెలియదు. ఒక డాక్టర్ గారిని ఒక బంకు వాడు ఏడిపించిన విధానం, ఇంజక్షన్ ఆర్డర్ దేనికి ఇస్తారు మనకి తెలియదు. ఓనర్ కాకుండా అద్దెకు ఊరికే బంకు పెట్టుకున్న వాడి దగ్గర ఏ పేపర్లు లేని వాడికి ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది కోర్టు. ఈ రకమైన మనుషులు ఉన్నారు. మొన్న నేను మన ఇంట్లో అద్దెకున్న వాళ్ళని కొంచెం ఖాళీ చేయండి, మాకు తెలిసిన వాళ్ళు వస్తున్నారు, బాగా దగ్గర వాళ్ళు, వాళ్ళు కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి మా హౌస్ ఇద్దామనుకుంటున్నాం, కొంచెం ఖాళీ చేయండి మీరంటే, మీ ఇంట్లో ఎవరున్నా 10-15 ఏళ్ళు ఉంటారని అంటారు కదండి మీరు, మేము వచ్చి ఎన్నో రోజులు అవ్వలేదు కదా, ఖాళీ చేయటం ఏంటి అసలు మేము ఇల్లు అని. అమ్మా ఇక చాలా ఆపు, ఎక్స్ట్రాలు వద్దు, నాకు కావాలి అన్నప్పుడు ఇల్లు 2 నెలలు టైం ఇస్తాను, 2 నెలల లోపల ఖాళీ చేసిన నెలే చాలు మామూలుగా అయితే, 2 నెలలు టైం ఇస్తున్నాను, 2 నెలల్లో ఖాళీ చేసి చక్కగా మీ సామాన్లు మీరు తీసుకుని వెళ్ళిపోండి, లేదు అంటే తర్వాత పరిణామాలకి నేను బాధ్యురాలను కాదు అని చెప్పాను. చూసారా, పోనీ లేని అద్దె తక్కువైనా పర్వాలేదు మంచి వాళ్ళకి అద్దెకిద్దామన్నా ఖాళీ చేయమనేసరికి ప్రతి ఒక్కళ్ళకి కొమ్ములు వచ్చేస్తున్నాయి. ఈ రకమైన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఎలాంటి ఓనర్స్ ఉండాలంటే మేకులు కొట్టమాకండి, దండెం ఆరేమాకండి, బట్టలకి దండాలు కట్టమాకండి, లేకపోతే దేవుడి ఫోటోలు ఎక్కడ తగిలించద్దు, ఇలాంటి మనుషులు ఉంటే వీళ్ళు కరెక్ట్గా సెట్ అయిపోతారు. అలా కాకుండా పోన్లేమ్మా మీకు ఎక్కడ కన్వీనియంట్ అయితే అది చేసుకోండి అమ్మా, మీకు ఏదైతే వీలైతే అది చూసుకోండి అమ్మా అంటే ఇలాగే ఉంటారు. అందుకని సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు అడిగినప్పుడు ఖాళీ చేయాల్సిన బాధ్యత అద్దెకున్న వాడికి ఉంది, నోరు మూసుకుని ఖాళీ చేయండి అని చెప్పింది. ఓకేనా, బాయ్ అండి.